లేదు, చౌట్ మిషన్ ఇంటికాడ మర్చిపోయినాను మర్చిపోయినాను ఆయన చెప్పేది ఏందో చెప్పవా నాకు అట్లా. మిషన్ ఇంటికాడ మర్చిపోయినా.
హలో
హలో ఓరా వాడు చోటోడు ఓరా వాడు చోటోడు వాళ్ళ ఓలు చేసుకుంటా చచ్చిపోయింది అంట.
చెప్పు.
ఇంటికి రమ్మని చెప్పురా అన్న.
చెప్తాలే.
ఇంటికి ఇంటికి
నేను నేను చెప్తాలే, నాకు అర్థమై చెప్తాలే.
చెప్పు చెప్పురా, వాళ్ళ అవ్వ చచ్చిపోయింది ఓలిగలు చేసుకుంటా చెప్పు చెప్పు బిరిగా ఊరి ఇంటికి ఊరికి రమ్మను.
సరే. మీ అవ్వ ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట. మీ అవ్వ ఓలిగలు చేసుకుంటా చచ్చిపోయిందంట.
ఫోన్ నీకు కావాలా?
ఓలిగలు చేసుకుంటా మీ అవ్వ చచ్చిపోయిందా చచ్చిపోయిందంట.
కవర్ నాది కాదు అది.
పట్టు, నేను ఇంకేడ మొత్తుకుందో.
ఏనా
మీ అవ్వ చచ్చిపోయిందంట, ఇట్లా ఓలిగలు చేసుకుంటే చచ్చిపోయిందట. అవ్వ చచ్చిపోయిందంట, ఇట్లా ఓలిగలు చేసుకుంటే చచ్చిపోయిందట.
సినిమా పోయి వచ్చినావా ఇప్పుడు నువ్వు?
పట్టు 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 పట్టు.
ఏందన్నా?